అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి మొదటి 2 వారాల్లో పరిపాలన ఎలా జరిగింది, ఆయన ఏం చేయాలనుకుంటున్నారు, ఎలా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నారు అన్నదానికి మొదటి 2 వారాల్లోనే ఆయన చాలా క్లియర్ సంకేతాల్ని ప్రజలకి కానీ, మీడియా వాళ్ళకి కానీ, లేదా పార్టీ వాళ్ళకి కానీ అందరికీ ఒక మెసేజ్ పంపించడం క్లియర్గా జరిగింది. అదేంటి అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మొదటగా ఆయన ఏం చేశారంటే, తన అధికారులందరితో తను పరిచయం చేసుకుని అక్కడున్న స్టాఫ్ అందరితో సమీక్షలు ప్రారంభించారు. అయితే సమీక్షలు ప్రారంభించడానికి ముందు ఒక 2 సంతకాలు ఆయన పెట్టాలని ఆయన నిర్ణయించుకున్నారు. ఆ 2 సంతకాలు దేని మీద పెట్టారంటే, మామూలుగా ఉపాధి పంటలు కొన్ని ఉంటాయి, అంటే మామిడి, జామ ఇవన్నీ పండించే పంటలు, కొన్ని పంటలకి ఉపాధి హామీ పథకాలు వర్తించవు. దాంతో ఆయన ఏం చేశారంటే దాన్ని కూడా అనుసంధానం చేసి, అంటే వాటిని కూడా ఉపాధి హామీ పథకాల కింద వచ్చేటట్టుగా మొదటి సంతకం పెట్టారు. ఇది చాలా మంచి పద్ధతి. ఎందుకంటే కొన్నిటికి ఉపాధి హామీ వర్తించి కొన్నిటికి వర్తించదు అని ఉన్నదాన్ని మార్చి ఏదైనా పంటలకి ఉపాధి హామీ వర్తించాలి అనేది ఆయన ముఖ్య ఉద్దేశం. ఇది మొదటి సంతకంగా చేశారు. రెండో సంతకం ఆయన ఏం చేశారంటే, అటవీ ప్రాంతాల్లో, అంటే ట్రైబల్ ఏరియాస్లో, అరకు లాంటి ఏరియాల్లో గ్రామ పంచాయతీలు లేవు, ఎందుకని ఎవరికి తెలియదు. గ్రామ పంచాయతీ భవనాలకి నిర్మాణానికి తను సంతకం చేయడం జరిగింది. ఇవి రెండు తను చేసిన మొదటి సంతకాలు. ఆ తర్వాత తను ఏం చేశారంటే అధికారులతో సమీక్షలు నిర్వహించారు. ఈ సమీక్షల్లో ముఖ్యంగా అడిగిన ప్రశ్నలు ఏంటంటే, దాదాపుగా 5,500 కోట్ల నిధులు ఏడ Jaggu Bhai and gang, J gang ఏం చేశారు? ఈ డబ్బులు ఎక్కడికి మళ్లించారు? ఎందుకు మళ్లించారు? ఎవరికైనా తెలుసా? అధికారులు ఎవ్వరు ఏమీ సమాధానం చెప్పట్లేదు. తెలిసి చెప్పట్లేదా, తెలియక చెప్పట్లేదా, ఇవన్నీ పక్కన పెట్టేస్తే మొత్తం మీద ఎవరు దానికి ఆన్సర్ చెప్పలేదు. అయితే ఆయన కూడా ఆ విషయం వాళ్ళని కాస్త అన్కంఫర్టబుల్గా ఉంటుంది, అధికారులు ఇబ్బంది పడుతున్నారని పదే పదే అడగడానికి ప్రయత్నించట్లేదు. కానీ వాళ్ళు చెప్తే, అంటే ఎవరు వాళ్ళని బలవంతం చేశారు, ఎందుకు ఇలా జరిగింది అని ఎవరైనా చెప్తే వినాలని ఆయన అనుకుంటున్నారు pawan kalyan గారు. కానీ వాళ్ళు పెద్దగా ఏం చెప్పట్లేదు దాని గురించి.
సో ఈ విషయం ఒకటి రెండు సార్లు చర్చకి రావడం జరిగింది. ఇక ఆ తర్వాత తను ముఖ్యంగా వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, అధికారులని మేము జోక్యం చేసుకునే మనస్తత్వం నాది కాదు. నేను మీ పనులు మీరు సక్రమంగా చేసుకోవడానికి మీకు ఎంత స్వేచ్ఛ కావాలో అంత స్వేచ్ఛ మీకు ఇస్తాను. మీరు తప్పులు చేయనంత వరకు మీరు స్వేచ్ఛగా మీ పనులు హ్యాపీగా చేసుకోవచ్చు. ఇది మొదటి విషయం. రెండో విషయం, నాకు కావాల్సింది ఏంటి అంటే కేరళ తరహా మోడల్ ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయడానికి ఏం చేయాలి, ఎంత టైం పడుతుంది, ఎలా చేయాలి, అంటే అక్కడ గ్రామ పంచాయతీలు ఎలా ఉన్నాయి, ఆ పంచాయతీ తాలూకా విధులు నిధులు ఎలా ఉన్నాయి, ఎలా మేనేజ్ చేస్తున్నారు అన్నది స్టడీ చేసి నాకు నివేదిక ఇవ్వండి. ఆ నివేదిక మీద ఆంధ్రప్రదేశ్లో ఇది చేయాలంటే ఉండాల్సిన అంటే మనకి అనుగుణంగా ఉన్నవేంటి లేదా వ్యతిరేకంగా ప్రతికూలంగా ఉన్నవేంటి, వీటన్నిటి గురించి మనం చర్చించుకొని మనం నెక్స్ట్ స్టెప్స్ తీసుకుందాం. ఇది రెండో విషయం. మూడో విషయం ఆయన క్లియర్గా చెప్పింది ఏంటంటే, గ్రామ పంచాయతీలు, సర్పంచులు ఈ వ్యవస్థలన్నింటినీ మిస్టర్ జగన్మోహన్ రెడ్డి తొంగలో తొక్కేశాడు. ఆ ప్లేస్లో గ్రామ సచివాలయాలు కట్టడానికి కారణం ఏంటి? దానికి ఏదో ఒక రీజన్ ఉండాలి కదా. అయితే సింపుల్గా చెప్పుకోవాలనుకుంటే మన భాషలో మనం మాట్లాడుకోవడానికి వాలంటీర్ నలుగురిని పెట్టి రాజకీయం చేసుకోవడం, అది పక్కన పెట్టేస్తే అసలు ఆ వ్యవస్థ ఏది కారణం ఏదైనా ఉందా అంటే నేను మిస్ అవుతున్న కారణాలు ఏమైనా ఉన్నాయా చెప్పండి దయచేసి. సో గ్రామ పంచాయతీలు సర్పంచుల వ్యవస్థ నుంచి ఈ సచివాలయాల వ్యవస్థ ఎందుకు వచ్చింది, కారణం ఏమైనా ఖచ్చితమైన కారణాలు ఉంటే నాకు తెలియజెప్పండి అన్నది ఆయన నెక్స్ట్ ప్రశ్న. ఆ తర్వాత ఆయన అడిగిన ఇంకొక ప్రశ్న ఏంటంటే, ఎల్ఈడి లైట్లు గ్రామాల్లో ఒక వ్యవస్థ పుష్కలంగా ఉన్న వాటిని మొత్తం తుడిచిపెట్టేశారు మన బ్యాచ్. సో ఎందుకని దీన్ని వెంటనే పునరుద్ధరించాల్సిన అవసరం ఎంత ఉంది, ఎందుకు ఇలా జరిగింది, ఏం చేయాలి నెక్స్ట్. తర్వాత జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి గ్రామాల్లో కుళాయి కనెక్షన్ ఉండి తీరాలి. దీన్ని ఎవడు ఏమీ చేయలేదు, మనం చేయాలంటే ఏం చేయాలి నెక్స్ట్, అది నెక్స్ట్ విషయం. ఇక ఇలా మొత్తం మీద మౌలిక సదుపాయాలైన రోడ్లు కానీ వీటన్నింటినీ గ్రామాల్లో ఇది చేయాలంటే ఏం చేయాలి అన్నది ఆయన అధికారులు పరిగెత్తిస్తున్నారు. అధికారుల చేత ఎలాగైనా సమాధానాలు రాబట్టి లేదా వేరే కొత్తగా ప్రణాళికలు రచించి రాబోయే రోజుల్లో దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అన్న దాని మీద విపరీతమైన సమీక్ష నడిపిస్తున్నారు. మధ్యలో ఆయన మళ్ళీ అసెంబ్లీకి కూడా వెళ్ళడం జరిగింది. అసెంబ్లీలో ఆయన ప్రస్తావించిన విషయం చాలా నిజంగా ఆయన మెచ్యూరిటీకి ఒక నిదర్శనం అన్నది అసెంబ్లీలో ఆయన ప్రస్తావించిన విషయం ఏంటంటే, దయచేసి బూతులు మాట్లాడొద్దు. ఏంటంటే భావ వ్యక్తీకరణ అంటే భావస్వేచ్ఛ బూతుల ద్వారా సాధ్యమవుతుంది అనుకోవడం పొరపాటు. ఇక నుంచి స్వచ్ఛమైన భాషతో మాట్లాడి మన మధ్య భావాల్లో అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, అంత మాత్రాన బూతులు దానికి సమాధానం కాదు అని చెప్పిన విషయం నాకు తెలిసి 2019 2024 మధ్య ఉన్న చాలామంది ప్రతినిధులకు చెప్పు తీసి కొట్టినట్టు. ఇది తర్వాత అసెంబ్లీలో ఆయన చేసిన విధం. అసెంబ్లీ తర్వాత ఆయన డైరెక్ట్గా ఏం చేశారంటే రోడ్డు మీద కూర్చుని పేరు పంచాయతీ, అంటే ప్రజల దగ్గరికి దర్బార్, ప్రజా దర్బార్ అని కూటమి నేతలు చెప్పే విషయాన్ని సింపుల్గా ఒక చైర్ వేసుకుని కూర్చొని ఎవరి దగ్గర నుంచి వచ్చిన అర్జీలు తీసుకున్నారు. అందులో ఒక మహిళ తన కుమార్తె కనిపించట్లేదు అని తను ఫిర్యాదు చేసిన ఎఫ్ఐఆర్ కంప్లైంట్ అవన్నీ తీసుకొని డైరెక్ట్గా అక్కడున్న ఎస్ఐ గారికో సిఐ గారికో ఫోన్ కూడా చేశారు. ఆ ఫోన్ చేసినప్పుడు కూడా ఆయన ఎంతో మర్యాదగా, అయ్యా ఇది ఎఫ్ఐఆర్ కంప్లైంట్, ఇది ఏం జరిగింది అన్నది మీరు ఒకసారి నాకు చెప్తారా అని హుందాగా ఆయన అడిగిన విషయం. అంటే ఓవరాల్గా మనకి క్లియర్గా pawan kalyan గారు ఏం చెప్తున్నారంటే, నేను ప్రజల కోసం బ్రతకాలనుకుంటున్నాను, యాజ్ సింపుల్ యాజ్ that. ప్రజల సమస్యలు, గ్రామీణ సమస్యలు, గ్రామీణ అభివృద్ధి అన్నది ఒకప్పటి నినాదం మాత్రమే. కాంగ్రెస్ పార్టీ దగ్గర చక్కగా నినాదం ఉండేది, గ్రామీణులు, పల్లెలు, ముష్కే బుష్కే అని చెప్పి పల్లెలో అస్తం గుర్తు తప్పించి ఇంకోటి తెలియదు అని చెప్పి నోడు వచ్చినట్టు చెప్పేవారు. కానీ ఎవడు ఏ పని చేయలేదు, అది వేరే విషయం. అందుకని తను క్లియర్గా చెప్తున్న విషయం ఏంటంటే, ఇవి డైలాగులు కాదు, నేను ప్రజా దర్బార్ అంటే ప్రజా దర్బారే, కూర్చొని పనిచేస్తాను, అధికారులకు స్వేచ్ఛ అంటే అధికారులకు ఇస్తాను, వారు చక్కగా పనిచేయండి. అలాగే తను కేరళలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ కృష్ణతేజ గారిని అడిగారు అన్న విషయం కూడా రకరకాల న్యూస్ ఛానల్లో చక్కర్లు కొడుతూ ఉంది. అంటే తను బాబు గారికి చెప్పారు, ప్రైమ్ మినిస్టర్ గారికి చెప్పారు, నరేంద్ర మోడీ గారికి, ఇలాంటి రకరకాలుగా. ఇవన్నీ నిజమైతే ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారంటే, నేను చెప్పే మాటలు కాదు, చేతల్లో చేసి చూపిస్తాను అని చెప్పడం ఆయన ముఖ్య ఉద్దేశం. అలాగే జనసేన పార్టీలో ఉన్న మిగిలిన ఇద్దరు మంత్రుల గురించి కూడా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కూడా తన నాయకుడి ఆశయానికి తగ్గట్టుగా ఎలా పనిచేస్తున్నారంటే, నాదెండ్ల మనోహర్ గారు మొదటి రోజు నుంచే ఆహార గిడ్డంగుల మీద పడ్డారు. పౌర సరఫరాల శాఖ అయింది. అక్కడ ఉన్న స్కామ్లు ఆయనకి దొరకడానికి పెద్దగా టైం పట్టలేదు. మనం 2019 2024 జగ్గు బ్యాచ్ని తీసుకుంటే వీళ్ళ గురించి మనం ఏదో కష్టపడి వీళ్ళ స్కామ్లు ఎతకాల్సిన అవసరం లేదు, వాళ్ళు రోజంతా బయటకు వస్తుంటారు. నిజంగా అది ప్రభుత్వం ఇంకేమనాలో నేను వేరే వీడియోలో చాలా చెప్పాను, మీరు కావాలంటే చూడొచ్చు. పౌర సరఫరాలో సింపుల్, ఈ ప్యాకెట్ అర కేజీ కానీ ఉండేది 400 గ్రాములు, 450 గ్రాములు.
అపరిచితుల్లో డైలాగ్ ఉంటుంది, 5 5 పైసలు 5 కోట్ల మంది 5 5 సార్లు తీసుకుంటే ఎంత అవుతుంది అని. ఆ టైప్లో 50 గ్రాములు ఒకదానికి కనిపిస్తే మీరు లెక్క పెట్టుకోవడం, 5 5 పైసలు 5 కోట్లు అది ఎంత. అలా విపరీతంగా నాసిరకం సరుకులు వీటన్నిటితో కోట్లు కోట్లు సంపాదించారు. దాన్ని నాదెండ్ల మనోహర్ గారు మొదటి రోజు నుంచి అటాక్ చేయడం ప్రారంభించారు. సో అలా మనకి అంటే జనసేనాధిపతికి సరైన సైనికులుగా వీళ్ళందరూ నిజంగా ముందుకు వెళ్తున్న విధానం. మూర్తి యాదవ్ గారు విశాఖపట్నంలో మన ఋషికొండ ప్యాలెస్ల గురించి, అలాగే మనోడు కట్టిన విపరీతమైన ప్యాలెస్ల గురించి ఆయన ఎంత పోరాటం చేస్తున్నారంటే నిజంగా వీళ్ళందరినీ చూస్తే రాబోయే రోజుల్లో జనసేన అనే పార్టీ, జనసేనాధిపతితో జన సైనికులు అన్న పార్టీ ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక బంగారు భవిష్యత్తు ఉన్న రాష్ట్రంగా తయారు చేస్తారనడంలో నాకైతే ఎలాంటి సందేహం లేదు. అది ఎలా చేస్తారు అన్నది ఇంట్రెస్ట్గా చూస్తూ దాన్ని ఫాలో అవుతూ ఇలా నా వీడియోల ద్వారా నేను అందరికీ నా వంతు నేను నేర్చుకున్నది షేర్ చేసి మనలాంటి వాళ్ళు ఇంకొంతమంది దీని ద్వారా ఇన్స్పైర్ అవ్వాలన్న ఒక ఆలోచన నా ఈ వీడియోలన్నీ. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.